అందరికీ నమస్కారం, welcome to MM sheep farming. Sheep farming బిజినెస్లో ఈరోజు డే ఫిఫ్టీ ఫైవ్. అయితే కొత్తగా పొట్టేళ్ళు బిజినెస్ చేయాలనుకునేవారు ఇప్పుడు ఈ చలికాలంలో మాత్రం పొట్టేలు పిల్లలు తీసుకురాకండి. ఎందుకంటే ఈ చలి బాగుంది, మనం మనసులో మనమే తట్టుకుంటలేము, రెండు రగ్గులు కప్పుకొని పండుకుంది. అటువంటిది అవి ఇట్లా నువ్వు చల్లే ఓ చిన్న షెడ్ వేసి అలా ఉంచుతా అంటే కలవదు, అవి ఇట్లా చలి పెడుతుంది బాగా. అంటే మనం అనుకుంటాం బోరుంది దానికి చలి పెడుతుంది, కుర్మోళ్ళు అందరు పెంచుతలేరా అని అనుకుంటారు. కాకపోతే అవి ఇట్లా లోపల ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది. పొట్టేలు పిల్లలు మనం ఎప్పుడు కానీ పాలు మరవక ముందే తీసుకొస్తాం చిన్న పిల్లల్ని. అవి తీసుకురావడం వల్ల అవి పాలు తాగాయి కదా, వీటికి ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది. ఆ తక్కువ ఉండడం వలన మనం తీసుకొచ్చినాక ఇక్కడ చలికి తట్టుకోవు, ఇటు బెంగటిల్లుడు, మన పరిసరాలకు అలవాటు కావు, ఇవన్నీ వీటికి మైనస్ పాయింట్లు అవుతాయి. సో ఎప్పుడు కానీ పొట్టేలు పిల్లలు తీసుకొచ్చే వాళ్ళకు మళ్ళీ ఫస్ట్ చెప్తున్నా, ఆరున్నర ఏడు వేల మధ్యలో పిల్లల్ని తీసుకురండి. కొమ్ములు ఒక ఇంచు మందం వచ్చి ఉండాలి. మనం ఐదు వేలకే వస్తున్నాయి, నాలుగున్నర కోటి ఇత్తురు, నాలుగు వేల కోటి ఇత్తురు అని పట్టుకొస్తే మాత్రం అవి వచ్చినాక అసలే దక్కాయి. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోరు ఈ ముచ్చట. అండ్ చలికాలం తీసుకొచ్చిన వెంటనే వీటిలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చలి కొట్టకుండా చూడుర్రి. పెద్ద పిల్లలైనా సరే చిన్న పిల్లలైనా సరే ఇక తప్పదనుకుంటే తెస్తారు కదా. మనం ఎంత మంచిగా పెద్ద చేద్దామని పోయినా కానీ ఆ సంతలలో మనల్ని ఏం చేస్తారంటే అప్పటిదప్పుడు అంగట్లల్లో మనల్ని మతపడతారు, అంటే మోసం చేస్తారు. ఏ గీ మంచిగా ఉన్నాయి తీసుకో, అత్తున్నాయి అగ్గోలు అత్తున్నాయి, పెద్ద పిల్లలు అత్తలే వీటితోని అని చెప్పి తీసుకొని ఇస్తారు. ఇక మనం తప్పక తీసుకున్నాడు అవుతుంది ఎంత చెప్పినా కానీ. ఎందుకంటే ఇప్పుడు నేను మూడో బ్యాచ్ పెట్టినా నేనేమో మోసపోయి తీసుకున్నా, మోసపోయి తీసుకున్నందుకు పరిహారాలు చెల్లించిన మూడు పిల్లలు చంపుకున్నా అట్టిగా. అది వాళ్ళ తప్పు కాదు, నా తప్పు కాదు, అట్టిగా పిల్లల్ని చంపుకోవడం జరిగింది. సో తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా సరే షెడ్డు మంచిగా వేసుకోరు, అసలే గాలి రావద్దు, గాలి రావద్దు. ప్లస్ బల్బు పెట్టుకోరు, ఎర్ర బల్బు, మంచి ఎర్ర బల్బు ఉంటుంది కదా, ఆ బల్బు పెట్టుర్రి. పెన్సిల్ బల్బ్ ఉంటుంది, లేకపోతే ఎర్ర బల్బు ఉంటుంది. అది పెట్టడం వలన వేడి వస్తుంది. మనం చుట్టూ ప్యాక్ చేస్తాం ఏది కవర్తోనో దాంతోనో. అంటే ఎర్ర బల్బు పెట్టుకోవడం వల్ల ఆటోమేటిక్గా తెలియకుండా మనకు వేడి జనరేట్ అవుతుంది, అది మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది, మంచిగా ఉంటుంది. కానీ బయట మాత్రం అసలే వండబెట్టకుర్రి. మీద రేకులు లేవు, తాటిపత్రి లేదు, అట్టుకనే జాలి వేసి పండబెడతా అంటే మాత్రం పిల్లలు బతకాయి, చనిపోతాయి. వాటికి ఎంతో కొంత సెక్యూరిటీ ఇవ్వుర్రి. అయితే ఈ పొట్టేలను పెంచే వాళ్ళు ముందుగా గమనించాల్సింది ఏంటంటే, ప్రతిరోజు పిల్లల్ని అబ్జర్వ్ చేస్తాం కదా, సాయంత్రము ప్లస్ పొద్దున, అది ఏ సీజన్ అన్నా కానీ, చలికాలం కానీ ఎండాకాలమే కానీ వర్షాకాలమే కానీ, పొద్దున మాత్రం పిల్లల్ని ప్రతిరోజు మనమే స్వయంగా చూడాలి.
మనం చూస్తేనే దానికి ఏమైందని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. పొద్దున్న దాకా కొంచెం యాక్టివ్గా ఉన్నా లేకపోతే డల్గా ఉన్నా తెలియదు, కానీ ప్రతిరోజు మార్నింగ్ ఉదయం మాత్రం పక్కా తెలుస్తుంది. అప్పుడు చూసినప్పుడు అప్పుడే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాం అనుకో, అది వన్ డే టూ డేస్లో కవర్ అయిపోతుంది. పొద్దున్న ప్రతిరోజు దగ్గడం, తుమ్మడం, చీమిడి కారడం అవన్నీ కామను, ప్రతిరోజు అయితేనే ఉంటాయి. దాన్ని ప్రతిరోజు పొద్దున చూస్తేనే నడుస్తుంది. చూసిన వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. మన మనసులో లెక్క ఏ ఆటోమేటిక్గా అదే తక్కువ అవుతుంది, ఏముంది ఇలా కాకపోతే రేపు తక్కువ అవుతుంది అంటే మాత్రం అసలే కలవది. అది తెల్ల వరకే దాని రోగం అనేది ఇంకా స్ప్రెడ్ అయ్యి ఇంకా పక్క పొంటి ఇట్లా కూడా సోకుతుంది. ఎందుకంటే మనం కొత్త కొత్త స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మనకు దాంట్లో ఏం తెలియదు. ఏ ఏం కాదు కదా, ఇంకా ఒక్క రోజుకి ముక్కత్తే ఏమవుతుంది, దగ్గుతే ఏమవుతుంది అని మనం అనుకుంటాం. కానీ గొర్రె పిల్లల విషయంలో మాత్రం ఏమన్నా జబ్బు వస్తే మాత్రం తొందరగా రియాక్ట్ కావాలి, లేకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.